హాయ్ ఫ్రెండ్స్, Ranemma video చూడండి ఫ్రెండ్స్. మేమైతే టెంపుల్కి గుడికి వెళ్ళినాము. మా ఊరి గంగమ్మ గుడి, దినగంగమ్మ అంటారు అమ్మకి. దినగంగమ్మ గుడికి వెళ్ళినాము. ఎందుకంటే మేము శుక్రవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ మామూలుగా పోతాం గుడికి. ఆ రోజు అయితే ఈరోజు అయితే అక్కడ డిన్నర్ ఒకటి ఉన్నింది. డిన్నర్కి వెళ్ళినాము. డిన్నర్కి వెళ్ళినాను. డిన్నర్కి వచ్చినాం కదా, పెద్ద వీడియో తీసుకుందాంలే అని వీడియో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా అలంకరించినారో. అక్కడైతే చుట్టాలు, పిల్లోళ్ళు, బంధువులు అందరూ ఉండారు. చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా అంటే చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఆ రోజు అమ్మవారికి బాగా అలంకరించినారు, పూజలు కూడా బాగా చేసినారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అంటే అంత బాగా అలంకరించినారు. బయట అయితే శిలలు అమ్మను కూర్చొని పెట్టినారు. ఎంత బాగుంది చూడండి గుడి అయితే. అప్పుడైతే చిన్న గుడి ఉండింది, చిన్న టెంపుల్గా. ఇప్పుడైతే చాలా అంటే చాలా పెద్దది, పెద్ద గుడి, పెద్దది. కాంపౌండ్ ఇంకా పెంచి కాంపౌండ్ కట్టినారు. చాలా విశాలంగా ఉన్నది. అప్పుడంతే చిన్న గుడి ఉండింది. ఎందుకంటే ఈ ఈ ఈ జాతరకి, ఈ సంవత్సరం జాతరకి అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది జాతర. ఎందుకంటే ఇంకా రొంత పెంచి కాంపౌండ్ ఇవి అవి అన్నీ రేకులు అన్నీ వేసినారు కాబట్టి చాలా విశాలంగా ఉండింది. బాగా జరిగింది ఈసారి జాతర అయితే. చూడండి, మీకు గుడి ఎంత విశాలంగా ఉందో చూపిస్తాను చూడండి. అదైతే గుడి ముందర చూడండి, కాంపౌండు అంతా చాలా అంటే చాలా చాలా ప్లేస్ ఉంది. మనం ఫంక్షన్ చేసుకోవాలన్నా బాగుంది. బండ్లు కూడా తిరుగుతాయి అక్కడ, బండ్లు కూడా తిరుగుతుంది జాతరకైతే. చూడండి, చుట్టుపక్కల అంతా కాంపౌండ్ చుట్టుకారము టెంకాయ చెట్లు ఉన్నాయి, అరటి చెట్లు ఉన్నాయి, మందారం చెట్లు ఉంది, అన్నీ ఉన్నాయి చెట్లు ఆడ. దీని కాంపౌండ్ పక్కన అయితే మనకి పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు. చూడండి, పెళ్లి చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళు చేస్తారు. డిన్నర్ ఏమన్నా డిన్నర్ పెట్టుకోవాలంటే డిన్నర్ కూడా పెట్టుకున్నారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.